హాయ్ ఫ్రెండ్స్, మా బాబుని కాలేజీలో జాయిన్ జాయిన్ చేయడానికని ఖమ్మం బయలుదేరి వెళ్తున్నాము. ఇది కొత్తగూడెం బస్ స్టాండ్ అండి. కొత్తగూడెం నుంచి ఖమ్మం వెళ్ళడానికి ఇప్పుడు నేను నేను మా బాబు, మా హస్బెండ్ ముగ్గురు వెళ్ళామండి. అసలు మాకైతే నేను చెప్తున్నానండి, అసలు బస్సులో సీట్లు దొరకలేదండి. కొత్తగూడెం నుంచి ఖమ్మం వరకు నిల్చొని వెళ్ళామండి. నాకైతే అసలు ఇదిగోండి, ఇది డాక్టర్ అకాడమిక్ కాలేజ్ అంటారు దీన్ని. ఈ డాక్టర్ అకాడమిక్ కాలేజ్కి వచ్చాము ప్రిన్సిపాల్తో మాట్లాడడానికని ప్రిన్సిపాల్ రూమ్లోకి వెళ్తున్నాము. ఇది వాళ్ళ రిసెప్షన్, అంటే మొత్తం రిసెప్షన్ సెక్షన్ అండి ఇది. ఇదిగోండి ప్రిన్సిపాల్ గారు ఆల్రెడీ కూర్చున్నారు, మేడం గారు. తను కూడా ఇన్స్టాగ్రామ్లో చేస్తుందంట. మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది మేడం ఇలా అని చెప్పి మేము అంటున్నాం అనమాట. అలాగే మా బాబుకు జాయిన్ చేయడానికి ఫీజు కింద అన్ని డీటెయిల్స్ అడిగామన్నమాట. ఆ డీటెయిల్స్ అడిగిన తర్వాత తను ఒక లక్ష అరవై వేలు ఫీజు ఇయర్లీ అని అంటుంది. దాంట్లోనే అకాడమీ అంటే ఫీ, దాంట్లో అడ్మిషన్ ఫీజు, తర్వాత దోబీ ఫీజు అన్నీ దాంట్లోనే ఉంటాయి, మెటీరియల్ కూడా ఇస్తారంట అని చెప్తుందనమాట. మేడంకి అయితే నేను, మేడం మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీకు మేము దాంట్లో చూయించుకోవాలని మేము ఒక్కసారి కొద్దిసేపు వీడియో తీసుకుంటాం మిమ్మల్ని అని అంటే మేడం గారు అయితే నవ్వుతున్నారు. మా బాబు అయితే అడ్మిషన్ ఫీజు అయితే రాస్తున్నాడు అనమాట. వాళ్ళ కాలేజీ గురించి అన్నీ చెప్తుందనమాట. మేడం అయితే ఒకప్పుడు లాయర్ అంట, తనకు ముగ్గురు పిల్లలంట, ఇద్దరు డాక్టర్లు, ఒక అబ్బాయి ఇంజనీరింగ్ చదువుతున్నాడంట. ఇదైతే పైన వెళ్ళి చూశారు, అసలు పిల్లలు ఎలా పడుకుంటున్నారు, రూమ్స్ ఎలా ఉంటున్నాయని పైకి వెళ్ళి చూశారు. ఇదండి రూమ్స్ అయితే ఇలా ఉంటున్నాయి. మనమే బెడ్ కొనుక్కోవాలి, వాళ్ళు ఓన్లీ వేస్తారన్నమాట మంచాలు. ఇదనమాట ఇలా ఉంటాయన్నమాట. బాత్రూమ్స్ కింద అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. మా బాబు పైకి వెళ్ళి వీడియో మొత్తం తీసుకొచ్చాడనమాట. ఇలా ఇదైతే మనకి లా డైనింగ్ రూమ్ అండి. ఇలా అంటే లంచ్ చేసేవైతే వాళ్ళు ఏమన్నారంటే ఫుడ్ బాగుండదు అని మేము అన్నామన్నమాట. అయితే మీరు ఇంత దూరం వచ్చారుగా, ఫుడ్ కొంచెం తీసుకొని తిని అంటే తినండి, ఎలా ఉంటుందో చూడండి అని మాకు లంచ్ అక్కడే ఏర్పాటు చేశారు మధ్యాహ్నం పూట. అయితే మేమైతే తింటున్నాం. కర్రీస్ గినక అన్నీ అయితే బాగానే ఉన్నాయి అన్నీ. వాళ్ళు ఏమేమంటే పప్పు, గోంగూర పప్పు అవన్నీ. పక్కనే కాఫీ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళాము. లంచ్ అయిపోయిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత మాట్లాడి మళ్ళీ మేడం గారితో కలిసి ఓకే మేడం అని మేము వెళ్ళి చెప్పి తర్వాత పక్కనే కాఫీ షాప్ ఉంటే అక్కడికి వెళ్ళి నేను మా హస్బెండ్ కాఫీ తాగాము. మా హస్బెండ్కి ఎదురుగానే రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంటే అక్కడ కూడా వెళ్ళి చూసుకున్నాం అనమాట, కాఫీ షాప్కి ఎదురుగా. తర్వాత న్యూ విజన్ అని ఖమ్మంలో ఒక పెద్ద కాలేజ్ ఉందండి. అది చాలా ఫేమస్ కాలేజ్ అండి, చాలా చక్కగా ఉంటుందంట. అలానే అందులో మాత్రం మనం ఫీజు కట్టలేమండి. అది రెండు లక్షల యాభై వేలు అంటండి ఫీజు. వాళ్ళు వెళ్ళి ఫీజు లోపలికి వెళ్ళి అడిగితే రెండు లక్షల యాభై వేలు చెప్పారు. అయితే మేము వెళ్ళి లోపలికి పైకి వెళ్ళి అసలు క్లాస్ రూమ్లు ఎలా ఉంటాయి, ఇదిగో పిల్లలు అయితే ఇలా చదువుకుంటున్నారు క్లాస్ రూమ్స్లలో.
అలాగనే హాస్టల్ ఎలా ఉంటుంది అన్నీ ఇట్లా చూద్దామని పైకైతే వెళ్ళామండి. లిఫ్ట్ ఎక్కాము. ఆమె అయితే ఫస్ట్ ఫస్టే మమ్మల్ని భయపెట్టించేసింది రెండు లక్షల యాభై వేలని, దానికంటే తక్కువైతే ఉండదని చెప్పి చెప్పేసిందండి. ఆ పిల్లలైతే ఇలా చక్కగా చదువుకుంటున్నారనమాట క్లాస్ రూమ్లలో. చూడండి, మా బాబు, నేను, మా హస్బెండ్ ముగ్గురం అయితే వెళ్ళాము. క్లాసులు చాలా చక్కగా జరుగుతున్నాయి. ఇక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ మనకి కంపల్సరీ డాక్టర్ సీట్ రావడానికైతే మనకి షూర్గా ఇస్తారంటండి. హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే ఫీజు ఒకటే మనకి రెండు లక్షల యాభై వేలు కావాలి ఫీజు. అంత ఫీజు కట్టలేమని ఒకటే భయం అనిపించింది. దీనికంటే ముందు డాక్టర్ అకాడమీ వేద్దాం అనుకుంటున్నాము. కాకపోతే ఈ నెలే నాకు శాలరీ రాలేదు, మస్తు ఇబ్బందిలో ఉన్నాము మేము. ఇదిగోండి పిల్లలందరూ బయటికి వచ్చారు. ఇది బాయ్స్ గర్ల్స్ అండ్ ఇద్దరు కలిసి ఉంటారండి ఇందులో. అప్పుడే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ టైం ఇచ్చారు. బయటకు వచ్చారు పిల్లలందరూ చక్కగా. చూడండి పిల్లలందరూ ఇట్లా బయటకు వచ్చారు. అందరూ పిల్లలు బయట పైన డాబా పైన వాళ్ళకి డై అంటే టీ అంటే బ్రేక్ఫాస్ట్ టైం కదా, పైకి వెళ్తున్నారు అన్నమాట. టీ తాగడానికి, బిస్కెట్స్ తినడానికి వెళ్తున్నారు పిల్లలందరూ. అంటే వాష్రూమ్కి వెళ్తున్నారు. ఇలా అందరూ పైకి వెళ్ళి అంత చూస్తున్నారు. మేమైతే అంత చుట్టుపక్కల చూసాము. ఇక్కడ నుంచి మొత్తం అయితే కనబడుతుంది, చాలా చక్కగా కనబడుతుంది. నేనైతే కొద్దిగా వీడియో కూడా తీశాను. మీకు లోపలికి వెళ్ళి చూసామండి. మంచాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా డాక్టర్ అకాడమీ కంటే ఈ న్యూ విజన్లో కూడా అయితే చాలామంది ఎక్కువ మంది ఉన్నారండి పిల్లలైతే. మన స్కూల్ క్యాంపస్లో ఎట్లా ఉంటారో ఈ కాలేజ్ క్యాంపస్లో కూడా అంతే ఉన్నారు. చాలా చక్కగా చాలా చాలా మంది ఎక్కువ మంది ఉన్నారండి. అయితే దీంట్లో జాయిన్ చేయడానికి నాకైతే చాలా మంచి హ్యాపీ అనిపించింది. కానీ ఫీజే మనం మా మధ్యతరగతి వాళ్ళం కదా, అంత కట్టలేము. నాది గవర్నమెంట్ జాబ్ కూడా కాదు, కాంట్రాక్ట్ బేసిక్. మా సార్ చూస్తే ప్రైవేట్గా చేస్తారు కదా. మాకు ఒక ఇల్లు ఒకటే ఆధారము. నీ యూట్యూబ్ నమ్ముకున్నానని యూట్యూబ్ త్రీ ఇయర్స్ నుంచి యూట్యూబ్ వల్ల ఏమీ లాభం లేదు. నా మా అబ్బాయి చదువు కోసమని త్రీ ఇయర్స్ నుంచి నాకు యూట్యూబ్లో వస్తుందని నేను ఎంతో ఆశించాను. త్రీ ఇయర్స్ కూడా మా బాబు సెవెంత్లోన ఎయిత్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను. ఇప్పుడు త్రీ ఇయర్స్ అయిపోయింది. నేను యూట్యూబ్ వేస్ట్ అనిపిస్తుంది. అసలు వాచ్ అవర్ కంప్లీట్ అయినట్టు అయిన మొన్న లెవెన్ హండ్రెడ్ అయ్యి మళ్ళీ స్టార్టింగ్ నుంచి వచ్చేసింది. ఏమో ఏదో ఒకటి చేద్దాం మన ప్రయత్నం మనమని ఇప్పుడు త్రీ ఇయర్స్ నుండి చేస్తున్నాను అంతేలని. ఇక దాని తప్ప ఏమీ లేదు. యూట్యూబ్ నమ్ముకోవడం చాలా వేస్ట్ అనిపిస్తుంది. ఇది వాచ్ అవర్ కంప్లీట్ కావట్లేదు, ఇది కావట్లేదు. ఓకే అండి, దయచేసి మాత్రం మా బాబుని మా ఇంటి దగ్గర కూడా కాలేజీ ఉంది ఒకటి చూస్తున్నాం. ఆ కాలేజీని కూడా ఇదిగోండి, ఇదైతే మన వాళ్ళు అంటే భోజనాలు చేసేది ఇది. మా బాబుని అంటే మా ఇంటి దగ్గర కూడా ఒక నలంద కాలేజీ అని ఉందండి. అందులో ఫీజు తక్కువ, కాకపోతే నీట్ కోచింగ్ బాగుండదు అనమాట. అక్కడికి వెద్దామా మళ్ళీ అని ఇక్కడ మేము ఇంత ఫీజు కట్టగలుగుతామా లేదా అని ఆలోచిస్తున్నాము. న్యూ విజన్ బయటకు వచ్చి కూడా మేము ఇట్లా వీడియో తీసామండి. రోడ్డు మీదకి వచ్చి ఇక్కడైతే ఆటోలో వెళ్తాయి. ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత ఆటోకి బస్సులు దొరుకుతాయి. మనకైతే ఇక్కడ బస్సులు అయితే రావన్నమాట.
ఇలా అయితే మేము జర్నీ అయితే చేసామండి. రోడ్డు మీద కూడా బస్సు కోసం కూడా వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ అడుగుతున్నాం అనమాట, బస్సులు రావా అని అడుగుతున్నాము. ఇక్కడైతే రావని చెప్తున్నారు వాళ్ళు. అయితే మేము బస్సు కోసం అని ఇప్పుడు ఆటో ఎక్కి బయలుదేరి వెళ్తున్నాం అనమాట. మనము అంటే మన మధ్యతరగతి వాళ్ళం చాలా అంటే కష్టాలు ఉంటాయి కదండి. మనకి ఏదైనా వెనక సపోర్ట్ ఉంటేనే మనం పిల్లల్ని చదివించగలుగుతాం. నాకు చూస్తే గవర్నమెంట్ జాబ్ లేదు, మా హస్బెండ్కి అయినా లేదు, వెనక ఆస్తులు కూడా లేవన్నమాట. ఇగో మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా అండి మాకు అసలు మాకు రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా అసలు నిజంగా సీట్లు దొరకలేదండి. ఖమ్మం వెళ్ళేటప్పుడు ఎక్కడ వేయాలో మా బాబుకు ఆలోచించని పరిస్థితి, డబ్బులు లేని.